హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇవేంటివని చూస్తున్నారా? ఇవండి ఎలక్కాయలు. మేమైతే ఎలక్కాయలు అంటాము, మీ సైడ్ ఏమంటారో చూడండి. ఇంగ్లీష్ అయితే wooden apple అంటారు. ఇవి చూస్తారు కదా, ఇవి ఒక దగ్గర అమ్ముతూ ఉన్నారు. ఇవి ఎక్కడ దొరికినా కూడా వదలకుండా తీసుకొని వచ్చేసి ఇట్లా తినండి. కొన్ని ఆరోగ్యాలకు చాలా మంచిది ఇది. మనము ఇట్లా నేను ఎక్కడ ఊరు వెళ్ళింటే బయట అక్కడ ఉంటే అమ్ముతూ ఉంటారు. అవి చూసేసి ఈ సైడ్ అయితే మా సైడ్ దొరకలేదు, దానికే మేము ఇంకా అక్కడ పోయేసి కనపడితే తీసుకొని వచ్చినాం. చూడండి, ఒక కేజీ కాయలు 1.5 కేజీ అట్లా తీసుకొచ్చినాడు మా అబ్బాయి. ఇంకా వేరే వాళ్ళకి ఒక 3 కాయలు ఇచ్చేసినాము. అన్నీ మాగిండాయో లేదో చూడాలా, కుళ్ళిపోయి ఉంటాయి, మనం అట్లే వేసేయకూడదు. నీట్గా ఇట్లా ఓపెన్ చేసేసి అన్నీ ఇట్లా పగలగొట్టేసి మనము చూడండి ఇట్లా పగలగొట్టి ఓపెన్ చేయాలి. వీటిని ఓపెన్ చేసేస్తే అవి కుళ్ళిపోయి ఉండాయో బాగుండాయో అని తెలుస్తుంది. మనం అట్లే తినేయకూడదు. అవి ఏమన్నా లోపల ఏమన్నా కుళ్ళిపోయి ఉంటే గిన తర్వాత అట్లే తింటే గొంతులో వాసుకుంటాయి. అందుకే అన్ని కాయలు కూడా మనం ఇట్లా ఓపెన్ చేసి మెల్లగా ఇవి ఇట్లా చూడాల ఖచ్చితంగా. మనం ఇవి తింటే గిన చూడండి, చాలా మందికి పిత్తమైతా ఉంటుంది కదా, తల తిప్పట అట్లంతా వస్తూ ఉంటుంది. పొద్దున్నే తలకాయ తిరిగేది అట్లంతా వామిటింగ్ వచ్చేది అట్లంతా అవుతూ ఉంటుంది కదా, అట్లాంటికి బాగా పనిచేస్తుంది. కొన్ని కొన్ని మనకి హెల్త్కి అయితే చాలా బాగా మంచిగా ఉంటుంది ఇది. ఇట్లా వేడైనా దొరికినా కూడా వదలకుండా తెచ్చుకోండి. ఇవన్నీ పగలగొట్టేసాను కదా నేను, ఇవన్నీ తీసేసుకున్నాను చూడండి. మేము నైట్లోనే చేస్తాం ఇది. ఇట్లా నైట్లో చేసి పెట్టేస్తే పొద్దున్నే పరగడుపునే తినాలి ఇది. ఇంకా బయట కూడా అమ్ముతూ ఉంటారు ఇట్లా చేసేసి, కానీ మనం ఇంట్లో తెచ్చి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఎలా తినాలంటే ఇవి ఊరికే పగలగొట్టేసుకొని ఊరికే తీసేసుకొని తినకూడదు, మాగిండాలి అని చెప్పేసి మనము ఈవిడతో కూడా ఒక రకంగా తినాలా. చూడండి నేను ఎట్లా చేస్తాను అనేది మీకే తెలుస్తుంది. ఎట్లంటే అట్లే తినకూడదు, మనము తినే రకంగా తింటేనే ఇది చాలా మంచిది మనకి. చూడండి ఇవంతా తీసుకొనేసేలా, దాని లోపల ఉండే ఉంటే కాదు, ఈ చిప్పులకంతా మెత్తుకొనేసి ఉంటే అది సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అది చిప్పులకంతా మెత్తుకుంటుంది కదా, అది బాగా స్వీట్ స్వీట్గా ఉంటుంది. ఈ మధ్యలో ఏదన్నా ఉండు ఉండేదన్నా పుల్లు పుల్లు ఉంటుంది. బాగా మాగిండాయి, మంచి స్మెల్ వస్తుంటాయి, గమగమ అంటాయి. ఇంట్లో తీసుకొచ్చి పెట్టేసింటే ఇల్లు అంతా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఎవరో పెళ్ళికి కార్డు ఇచ్చేకొచ్చింటే వాళ్ళు కూడా ఏం ఇంట్లో ఇంత స్మెల్ వస్తుంది, ఎలక్కాయల వాసన వస్తూ ఉన్నాయి అని చెప్పేసి ఇవి దొంగలను పట్టించేస్తాయి. అవునండి తీసుకొచ్చినాము ఇట్లా. ఇవి బయట తీసుకొచ్చే చెట్ల కంటే ఇట్లా మాగిండేటివి అప్పటికప్పుడు వాళ్ళు మాగిండేటివి చాలా కర్ణాటక సైడ్ అయితే ఎక్కువ ఉన్నాయి, మన ఆంధ్ర సైడ్ లేవు ఇవి. కర్ణాటకకు పోయింటే మొన్న అక్కడ తీసుకొచ్చినాను. ఎక్కడ చూసినా అమ్ముతూ ఉంటారు అంగడుల దగ్గర అంతా ఇవి, బయట కూరగాయల దగ్గర సంతలో అంతా అమ్ముతూ ఉంటారు ఇవి. మనకి అసలు దొరకనే దొరక, డబ్బులు ఇస్తామన్నా కూడా దొరకవు ఇక్కడ. చూడండి ఇట్లంతా తీసేసుకొనేసేలా కొంచెం టైం పడుతుంది, టైం పట్టినా కూడా నిదానంగా ఇట్లా తీసుకొనాల మనము. ఇవన్నీ నీట్గా ఇట్లా తీసుకొని అన్నీ చెక్ చేయాల, ఎందుకంటే ఇవి కుళ్ళిపోయి ఉంటాయి, చాలా మాగిపోయేసి లోపలే పురుగు వచ్చేస్తుంది, పురుగు వచ్చేసి అంతా కుళ్ళిపోయి ఉంటాయి.
అందుకే నిదానంగా తీసేసుకొనేసి అన్ని కాయలు ఏమంటే ఒక్క కాయ కూడా పాడేయలేదు మాది, అన్నీ బాగుండాయి, చాలా బాగున్నాయి చూడండి. ఒక్కటి కూడా పోలేదు, అన్నీ బాగా మంచిగా మాగిండాయి, ఒక్కటి కూడా చెడిపోలేదు, బాగుండాయి అన్ని కాయలు కూడాను. అన్నీ వేసేస్తా ఉన్నాను నేను, ఎందుకంటే ఇవి చాలా మాగిపోయిండాయి కూడాను. ఇంకా చాలా రోజుల దాకా మనం పెట్టేసినాం అనుకోండి వేస్ట్ అయిపోతాయి, చాలా పడేసేయాల, తినుకోకుండా పడేసేయాల. దానికి మనం ఇట్లా చేసినాం అనుకోండి బాగుంటాయి. ఇట్లా చేసేసి ఈ ఉండ్లు ఉండ్లు ఉంటాయి కదా, ఇవంతా ఇట్లా అంతా మిక్స్ చేసేసేయాల. జీలకర్ర తీసుకొనాల, కొంచెం పచ్చి జీలకర్ర ఉంటుంది కదా, ఆ జీలకర్ర తీసుకొనేసి ఇట్లా రోట్లో వేసి దంచేసేయాల. ఇట్లా దంచుకొనేస్తే పచ్చి జీలకర్ర తింటే మనకు చాలా మంచిది హెల్త్కి, గ్యాస్ట్రిక్ ఉండలేదు మనకి, తల తిప్పుడు ఉండలేదు, ఇట్లా వాటికి చాలా వాటికైతే చాలా మంచిది మనకి. ఇంకా వచ్చేసి వెయిట్ లాస్ కావాలన్నా కూడా జీలకర్ర, వామ ఇవన్నీ ఉడకపెట్టుకొని తాగితే కూడా రోజును మనకి వెయిట్ లాస్ అవుతాము. ఇట్లా కొన్ని కొన్ని టిప్స్ చేయాలి మనము. నున్నగైంది కదా, ఇది దంచేస్తున్నాను. ఇది పౌడర్ అంతా తీసేసుకొనేసి దీంట్లోకి వేసేస్తాం చూడండి. ఈ ఎలక్కల్లకి వేసేసుకొనేస్తే ఇదంతా ఇట్లా చేయాలి. పచ్చి జీలకర్ర వేయాలి, ఏంచిండి వేయకూడదు. ఇంకా బెల్లము మీకు స్వీట్ని బట్టి వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. షుగర్ ఉండే అట్ల వాళ్ళైతే బెల్లం తినుకోకుండా మామూలుగా ఊరికే అయినా ఇట్లా కాయ తీసేసుకొనేసి తినేసేయచ్చు. కొంచెం జీలకర్ర కలుపుకొనన్నా తినొచ్చు, లేదంటే కాయ పగలగొట్టుకునేసి ఊరికే తినేయచ్చు. చాలా మంచి తినాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ కాయలన్నీ తినాల మనము. ఎందుకంటే మనకి భగవంతుడు ఇచ్చిండే కాయలు ఇవన్నీ చూడండి, ఏ కాలంలో ఆ కాయలు దొరికినాడు అంతా తింటే మనకి హెల్త్ ప్రాబ్లంలే ఉండేలేదు. ఇది ఇట్లా దంచేసుకొనాల, బెల్లము బాగా నున్నుగా అంతా ఇట్లా దంచేసుకొనాలి, ఉండ్లు ఉండ్లు ఉండకూడదు, తినేటప్పుడు పండ్లకి ఇరుక్కొనేస్తుంది. ఇట్లా బాగా అన్నీ బాగా పొడి చేసేసుకొనేస్తే మనకి బాగా అయిపోతుంది చూడండి. ఇది రోల్లో ఇట్లా ఇరుక్కొనేస్తూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇట్లా అంతా మిక్స్ చేసుకొని ఇట్లా తీసుకొని, లేదంటే ఉండ్లు ఉండ్లు ఉండేస్తుంది. ఇది ఇట్లా దంచుకొనేస్తున్నాను. చేస్తూ ఉంటే మంచి స్మెల్ వచ్చేస్తుంది నాకైతే, ఇంత బాగా మంచి స్మెల్ వచ్చేస్తూ ఉందో ఇదంతానా. తినేతలకి రాత్రుల ఇట్లా నానబెట్టేసేసి పొద్దున్నే తింటే టేస్ట్ ఉంటుంది, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకా ఇది జ్యూస్ చేసుకొని తాగుతాం మేము మధ్యాహ్నం పూట. ఇప్పుడు అంతా ఎక్కువ కూలింగ్ ఉంది కదా, జ్యూస్ ఎందుకని చెప్పేసి ఇట్లే తినేస్తామని చెప్పేసి చూడండి బెల్లం కూడా నున్ను పౌడర్ చేసేసి ఇదంతా వేసి మిక్స్ చేస్తాను. జీలకర్ర పొడి బెల్లము వేసేసి మిక్స్ చేసేస్తా ఉన్నాను. మధ్యాహ్నం పూట జ్యూస్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఈ స్మెల్లే వేరే ఉంటుంది. ఇంట్లో ఇట్లా మనం తింటా ఉంటే ఇంట్లో తీసుకొచ్చి పెట్టినా కూడా ఎంత బాగుంటుందో స్మెల్, ఇల్లంతా బాగుంటుంది. బెల్లం ఇంకా కొంచెం వేసేస్తాను, ఇంకా దంచిండదు ఉంది కదా దానికే స్వీట్ బాగుంటుంది. పిల్లలు తింటారు కదా, స్వీట్ బాగుంటే బాగా ఇష్టంగా తింటారు, చప్పుగా ఉంటే తినబుద్ధి అయ్యలేదు పిల్లలకి. దానికి ఇంకా బాగా ఇంకా బెల్లం వేసేసి ఇట్లా అంతా బాగా నీట్గా మిక్స్ చేసేయాల. ఇదంతా బాగా నీట్గా మిక్స్ చేసేస్తే ఇది తినేకి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారైనా ట్రై చేయండి మీరు. ఎప్పుడు తినుకోకుండా వాళ్ళు ఎక్కడైనా కనపడితే వదలొద్దండి, తీసుకొని పోయేసి బెల్లము జీలకర్ర వేసేసి ఇట్లంతా మిక్స్ చేసి తినండి, మీకే తెలుస్తుంది మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఆయుర్వేదిక్ వాళ్ళ డాక్టర్లు అయితే చెప్తా ఉంటారు చూడండి, ఇవి ఇట్లా కాయలన్నీ తింటే చాలా మంచిది అని చెప్పేసి. ఎలక్కాయ ఇదే అయిపోయింది కదా చూడండి. అట్లే నేను నైట్లో దీంట్లోకి నించేసి పెట్టేస్తాము. ఇవి ఉన్నాయి కదా పగలగొట్టిండేటివి చిప్పులు, దీంట్లోకే ఫుల్గా నించేసి పెట్టేసి ఇడిస్తే నైట్లో పొద్దున్నే ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయ ఇచ్చేస్తే తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇట్లా వేసేస్తా ఉన్నాను నేను. మేము నలుగురికి నాలుగు కాయలు తీసుకోన్నాను. చూడండి, ఇట్లా స్పూన్లో అంతా నీట్గా వేసేసి మూసి పెట్టేసేయాలి. యా దానికి ఆ ఒప్పులు పగలగొట్టింటాం కదా, యా ఒప్పులు ఆ ఒప్పుకు సైడ్ పెట్టుకొనేస్తే మనకి ఇవి మూసిపెట్టేకి బాగా నీట్గా ఉంటుంది. లేదంటే ఓపెన్ ఉండకూడదు. ఇది చూడండి, కాయలు మాదిరినే ఉండే కదా, కనిపిస్తుండే ఏమన్నా ఓపెన్ అయ్యిందా అని కనపడతలేదు. ఇట్లా కాయలు మాదిరి ఉండే. ఇట్లా చేసేస్తే మనకి చాలా బాగుంటుంది. ఇటు ఈ స్మెల్ చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతా ఉండే, ఎంత బాగుందో. మీరైనా కూడా అంతే, ఇట్లా ఈ స్మెల్ చూస్తున్నారంటే మీకు తినాలనిపిస్తుంది, తినకుండే వాళ్ళు కూడా తినాలనిపించేస్తుంది. అంత బాగుంటాయి, ఎంత టేస్ట్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది ఇది. మా పిల్లలు ఇట్లా బయట ఏడ దొరికినా కూడా తీసుకొస్తూ ఉంటారు ఇవి. ఇట్లా చేసేసి తిందామని చెప్పేసి, పిత్తం చాలా మంచిది కదా, దానికే తీసుకొస్తా ఉంటారు ఇవన్నీ. చూడండి, ఇవన్నీ టైం పడుతుంది, మెల్లగా ఇట్లా అన్నీ రెడీ చేసేసుకునేసి తింటే బాగుంటాయి. తొందర తొందరగా కావాలంటే ఏది వేయలేదు మనకి. ఇంకా ఉంటుంది కదా, పైన ఉండే వాళ్ళకి కూడా కొంచెం కొంచెం ఇచ్చేస్తాను. వీటిలోకి నించేసిన తర్వాత పైన ఉండరు కదా బాడికి, వాళ్ళకందరికీ కూడా కొంచెం ఇచ్చేస్తే వాళ్ళు కూడా తినేస్తారు. ఊరికే వేస్ట్ అవుతుంది కదా, పడేయకోకుండా ఎవరో ఒకరు తింటే ఆయా. ఈ కాయలు దొరికేదే మాకే అదృష్టం, ఇక్కడంతా దొరికేలేదు కావాలన్నా కూడా. కర్ణాటకలోనే బాగా దొరుకుతాయి. కర్ణాటకకు పోయింటి కదా, అక్కడ తీసుకొని వచ్చినాను ఇవి. మా ఆంధ్రాలో దొరకవు, కర్ణాటకలో దొరుకుతాయి ఇవి. అమ్మయ్య, ఎంత మంచి స్మెల్, బాగుంది స్మెల్. జీలకర్ర వేసినాం కదా, జీలకర్రకి బెల్లంకి చూడండి మూసి పెట్టేస్తాము. పొద్దున్నే తీసేసుకొనేస్తాను. పొద్దున్నే తీసుకొనేసి ఇంకా బ్రష్ చేసి స్నానం చేసేసి మనము ఏమి తినకుండా పరగడుపునే తినేసేయాలి. ఇది పొద్దున్నే తీసుకొనేసి తినేస్తే మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా తెల్లారింది కదా, మా ఆయన అప్పుడే స్నానం చేసేసి రెడీ అయిపోయిండారు. ఇంకా బయలుదేరల్లా అని చెప్పేసి షాప్ దగ్గరికి పని దగ్గరికి అంతాను. చూడండి, మా ఆయనకి అట్లట్లా ఒక కాయ కాయ ఇచ్చేస్తున్నాను. మా ఆయనకే ఫస్ట్ ఇచ్చిండేది, తింటారు, ఎట్లుందో చెప్తారు.
కానీ నేను వాయిస్ కట్ చేస్తున్నాను. మా ఆయన చెప్పిండేది సూపర్గా ఉంది అంటా ఉండారు, చాలా బాగుంది అంటా ఉండారు. ఇంక మా ఆయన తినేస్తున్నారు కదా, మా అబ్బాయికి ఒకటి ఇచ్చేస్తాను, చిన్న అబ్బాయికి. వాడు కూడా తింటాడు, ఎట్లుందో చూస్తామని చెప్పేసి. చూడండి ఎంత బాగుంటుందో, నిండుగా ఇట్లా వేసి పెట్టేస్తే చిప్పులు చిప్పులు ఇచ్చేస్తే తినేస్తారు వాళ్ళు కూడాను. మీరు కూడా అంతే, ఎక్కడైనా ఇలా దొరికింది అనుకోండి తీసుకొనేసి తినేసేయండి. ఆహా, నాకైతే నోరు ఊరిపోతుంది. నేను 4 కాయలు చేసినాను కదా, అవి పైన కన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఒకటి ఇచ్చేస్తున్నాను. ఇంక మా చిన్న అబ్బాయి ఒకటి, పెద్ద అబ్బాయి ఒకటి, మా ఆయన ఒకటి తినేస్తున్నారు 3. ఇంకొక కాయలో వేసి పెట్టిండేది పైన కన్నయ్య వాళ్ళకి ఇచ్చినాను, వాళ్ళు తిని అని చెప్పేసి. నేను చూడండి దీంట్లో ఇంకా వేసేసుకొనేస్తా ఉన్నాను. గిన్నెలోనే వేసేసుకునేసి తినేస్తాను. కాయలు ఇంకా అన్నీ పాడేస్తున్నాను కదా, 4 అని చెప్పేసి 4లోకి నింపేసి పెట్టేస్తున్నాను. ఇంకుండేది గిన్నెలో వేసి మూసి పెట్టేస్తున్నాను. ఇట్లా తినే ఎట్లా అట్లా తినేది, నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉన్నాయి. ఈ స్మెల్కేనో చాలా బాగుంటుంది. ఈ స్మెల్లో చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా తినేసేయాలి తొందర తొందరగాన. ఏమి తినుకున్నట్లే పొద్దున్నే కాఫీలు టీలు ఏమి తాక్కున్నట్లే ఇది తిన్నామంటే మనకి హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా అంతే, ఇట్లా దొరికింది అనుకోండి నైట్లో తీసుకొని వచ్చేసి ఇట్లా రెడీ చేసేసి మీరు కూడా తినేసేయండి. బ్రష్ చేసేసి వెంటనే తినేసినారు అనుకోండి మనకు చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది ఇవి. ఈ కాయలన్నీ సూపర్గా ఉంది. మీరు కూడా అంతే తినేసేయండి. ఈ వీడియో నచ్చితే.